BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని BJP పార్టీ మండల అధ్యక్షులు బొల్లా సుదర్శన్ ఆధ్వర్యంలో ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మండల కేంద్రంలో ఇంటింటికి గడప గడపకు ప్రచారం చేస్తూ జిల్లా నాయకులు మీడియాతో మాట్లాడుతూ మొదటి ప్రాధాన్యత ఓటు BJP ఎమ్మెల్సీ అభ్యర్థి Gujjala Premender Reddy ballot paper serial నెంబర్లో మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటో అంకె రాసి గెలిపించాలని ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు దంతూరి సత్తయ్య గౌడ్, కొప్పుల యాదిరెడ్డి, ఘట్కేసర్ ఎంపీపీ, మండల నాయకులు మారోజు అనిల్, శివ, మందుల నాగరాజు, దయాకర్ ప్రచారంలో పాల్గొన్నారు.
మా BJP అభ్యర్థి గుజ్జల ప్రేమేందర్ రెడ్డి గారికి ఒకటో నెంబర్ ఓటేసి గెలిపియాలి.
సార్ ఇక్కడ రాని.
అలాగే ఇప్పుడున్న CONGRESS అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారు, అతడు ప్రశ్నించే గొంతుక అనే కాన్సెప్ట్ తోటి ప్రజల్లోకి తిరిగినాడు. కానీ CONGRESS అభ్యర్థిగా ఆయన పోటీ చేస్తే CONGRESS పార్టీలో ఒక బానిసనే అవుతాడు. ప్రశ్నించే గొంతుకు కావాలంటే భారతీయ జనతా పార్టీకి వేయాలి ఓటు. ఎందుకంటే ఈ అసెంబ్లీ శాసన మండలిలో ప్రశ్నించే గొంతుక ఉండాలంటే ప్రతిపక్ష హోదా ఉన్న పార్టీలు కావాలి. బీఆర్ఎస్కి అది లేదు, బీఆర్ఎస్కు ఓటేసినది వేస్ట్. కాబట్టి CONGRESస్కి వేస్తే మళ్ళీ ఒక బానిస ఒక గొర్రెల చేరినట్టే. కానీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన గుజ్జల ప్రేమేందర్ రెడ్డి గారికి ఓటేస్తే దాన్ని విద్యార్థుల సమస్యలు కానీ, నిరుద్యోగుల సమస్యలు కానీ, పట్టభద్రుల ఏ సమస్యలైనా ఆయన మనకు శాసనమండలిలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళం విప్పిస్తందుకు ప్రశ్నించే గొంతుక అవుతాడు. అందుకోసమే మేము ఇంటింటికి తిరిగి కంపల్సరీ పట్టభద్రులకు మా విన్నపం ఏంటంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని ఆదరించండి. మేము ఖచ్చితంగా మీ యొక్క సమస్యలపైన పోరాడతామని మేము ఖచ్చితంగా హామీ ఇస్తున్నాం. భారత్ మాతాకి జై.
జై. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ పట్టభద్రుల నియోజకవర్గం నుండి భారతీయ జనతా పార్టీ పక్షాన గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు నిలబడ్డారు. వారికి మొదటి ప్రాధాన్యత ఓటును వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పట్టభద్రులందరినీ కోరుతూ ఉన్నాం. ఈయన తన జీవితం మొత్తం కూడా సమాజం కోసం, విద్యార్థుల కోసం కృషి చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి ఎదుర్కొంటున్నటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉంది. వాళ్లకు న్యాయం చేకూరాలంటే ఖచ్చితంగా ప్రేమేందర్ రెడ్డి గారు గెలవాలి. వారు గెలిచి ఆ పట్టభద్రులకు న్యాయం చేకూరుస్తారని తెలియజేస్తున్నాం. కాబట్టి వారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పట్టభద్రులను కోరుతున్నాం.